ఈరోజు నేను మీకోసం మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. మరింత థ్రిల్ కోసం హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, లైట్స్ ఆఫ్ చేయండి. Welcome back to our channel H D A R. ఈరోజు మన రియల్ హర్రర్ ఇన్సిడెంట్ వచ్చేసి కొత్తగా పెళ్ళైన ఓ పెళ్లి కొడుకు ఇన్సిడెంట్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. తన పేరు నాకు చెప్పొద్దన్నాడు కాబట్టి నాకు పర్మిషన్ లేదు. తన పేరు వచ్చేసి సమీర్ అని మనం పెట్టుకుందాం. సమీర్ తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఒక గ్రామంలో ఉంటాడు. సమీర్ పెళ్లి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో అయింది. పెళ్ళంటే జీవితంలో వచ్చే ఒక మంచి అనుభూతి, ఒక కొత్త జీవితానికి నాంది. కానీ పెళ్ళైన తర్వాతే అనుకోని సంఘటనలు ఎదురైతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మనం మాటల్లో చెప్పుకోలేం. అలాంటి ఘటనే సమీర్తో ఎదురైంది. ఈరోజు మనం అదే ఘటన గురించి మాట్లాడుతున్నాం. హైదరాబాద్లో పెళ్ళైపోయాక ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి వచ్చాడు సమీర్. ఆ అమ్మాయి అతి కష్టం మీద నాలుగు రోజుల పాటు అందరితో బాగుండే. ఒకరోజు రాత్రి సమీర్ ఒకటిన్నర రెండింటికి లేచి బాత్రూమ్ కని బాత్రూమ్ లోపలికి వెళ్తాడు. ఆ బాత్రూంలోకి వెళ్ళినాక సమీర్ ఏం చూస్తాడంటే వాళ్ళ ఆవిడ ఓ మూలన కూర్చుని ఏడుస్తుంది. ఆమెను అలా చూసి సమీర్ భయపడ్డాడు. తన దగ్గరికి వెళ్ళి భుజం తట్టి లేపాడు. అలా లేపడంతో ఆమె సమీర్ వైపు చాలా కోపంగా చూస్తుంది. సమీర్ ఎలాగోలా ప్రయత్నించి ఆమెను తీసుకుని రూంలోకి వెళ్ళిపోయాడు. సమీర్ ఏమనుకున్నాడంటే కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ అమ్మ నాన్న గుర్తొస్తుర్రేమో, వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకొచ్చి ఏడుస్తుందేమో అని ఆ విషయాన్ని అంత పట్టించుకోలేదు సమీర్. ఇంకో రెండు మూడు రోజుల తర్వాత ఏమైందంటే అదే రాత్రి సమయంలో మళ్ళీ ఆ అమ్మాయి మంచం మీద కూర్చొని నవ్వడం మొదలుపెట్టింది. ఆ నవ్వుకి సమీర్ లేచి టైం చూస్తే అప్పుడు రెండవుతుంది రాత్రి. ఆ అమ్మాయికి కోప్పడ్డాడు సమీర్. రాత్రి ఈ సమయంలో లేచి నవ్వుతున్నావేంటని కోప్పడి తన వైపు చూస్తే మళ్ళీ తాను కోపంతో చూస్తుందామె. సమీర్ ఎలాగోలా ఆ రోజు రాత్రి పడుకున్నాడు. సమీర్ తెల్లారి నుండి ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఇలా ఎందుకు చేస్తుంది ఈమె, ఇప్పటికీ ఇదే రెండోసారి అని ఆలోచిస్తున్నాడు. అయినా ఏమైనా స్ట్రెస్ వల్ల అవుతుందేమో అని లైట్ తీసుకున్నాడు సమీర్. మళ్ళీ ఇంకొక రోజు గడిచిందో లేదో రెండో రోజు రాత్రి సమీర్ పడుకునే ఉన్నాడు. ఒకేసారి ఆ అమ్మాయి లేచి సమీర్పై కూర్చొని సమీర్ గొంతు పిసుకుతుంది. సమీర్ ఆ రాత్రి ఎలా తప్పించుకున్నాడో సమీర్కే తెలుసు, ఆ దేవునికి తెలుసు. తెల్లారాక సమీర్ ఈ విషయాన్నంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక తాంత్రికుని దగ్గరకు తీసుకెళ్లారు ఆ అమ్మాయిని. తాంత్రికుడు ఆ అమ్మాయిని చూసి కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు కదా, ఇలాంటి గాలి తలుగుతూనే ఉంటుంది, ఏం కాదని కొన్ని నీళ్లు ఒక తావిత కట్టి ఆ అమ్మాయిని సమీర్ని ఇంటికి పంపించేశాడు. ఒక రెండు మూడు రోజుల వరకు పరిస్థితులన్నీ నార్మల్గానే ఉన్నాయి. మళ్ళీ నాలుగవ రోజు నుండి సమీర్తో ఆట మొదలైంది. సమీర్ నిద్రలోకి వెళ్ళి లేచి చూస్తే ఆ అమ్మాయి ఎటైనా మూలకెళ్ళి కూర్చొని ఏడవడం, లేదంటే బాత్రూంలో కూర్చొని ఏడవడం, మళ్ళీ ఇలాంటి పనులు చేయడం ఆ అమ్మాయి మొదలుపెట్టింది. మళ్ళీ ఇది అక్కడితోనే ఆగలేదు. సమీర్ వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా రాత్రిపూట ఎటో వెళ్ళొస్తుంటే వాళ్ళ ఆవిడ ఒకసారి నడి రోడ్డుపై వాళ్ళకి కనిపించింది. అంటే మామూలుగా కనబడలేదు, జుట్టంతా విరబూసుకొని ఓ దయ్యం మాదిరిగా వాళ్ళ ఇంటి ముందు రోడ్డుపై నిలబడి ఉందని ఆ యువకులు చెప్పారు. ఆ యువకులు ఆమెను చూసి ముందుకు వెళ్లాల్సింది ముందుకు వెళ్లకుండా వెనుక నుండి వెనుకకి పరిగెత్తారని ఆ యువకులు చెప్పారు సమీర్తో. సమీర్కు ఏం అర్థం కావడం లేదు. ఆఖరికి తను తాంత్రికుడి దగ్గర కూడా చూపించాడు. ఇక మళ్ళీ బాబాల దగ్గర కూడా చూపిస్తున్నాడు. కానీ ఎక్కడ ఎన్ని చోట్ల చూపించినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. చాలా చోట్ల తిరిగిన తర్వాత సమీర్కు ఓ మంచి పేరున్న బాబా అడ్రస్ దొరికింది. ఎప్పుడైతే సమీర్ ఆ అమ్మాయిని తీసుకుని ఆ బాబా దగ్గరికి వెళ్దాం అనుకుంటాడో ఆ అమ్మాయి లోపలున్న దయ్యం తన ఉగ్రరూపం చూపించడం మొదలుపెట్టింది. అసలు రానంటే రానని మొండికేస్తుంది. అంటే దయ్యాలకు కూడా తెలుస్తుంది ఏ బాబా ఎలాంటోడో, ఎవరి దగ్గర ఎన్ని శక్తులు ఉన్నాయనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అసలు రానని మొండికేస్తుంది ఆ అమ్మాయి. సమీర్ సమీర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతో కష్టపడి ఆ అమ్మాయిని తీసుకొని ఆ బాబా దగ్గరికి వెళ్తారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ బాబా దగ్గరికి వెళ్లారో ఆ బాబా సమీర్ వైపు చూస్తూ ఇదంతా నువ్వు చేసిందేరా అంటూ సమీర్ పై మండిపడతాడు. సమీర్కేం అర్థం కావట్లేదు ఆ బాబా సమీర్తో అలా ఎందుకంటున్నాడో. సమీర్ ఆ బాబాను అడుగుతాడు, నేను చేసిన తప్పేంటని. గుర్తుకు లేదారా నువ్వేం చేస్తావో, ఈ తరం అబ్బాయిలతో ఇదే ఇబ్బందిరా, మీరేం చేస్తారో మీకే తెలియదు, పెద్దోళ్ళు అద్దన్నా కూడా మీరు వినకుండా అటు ఇటు వెళ్తుంటారు, గుర్తుకు లేదా నువ్వు ఫోటోషూట్ కోసం ఓ పార్క్కి వెళ్ళావు గుర్తొచ్చిందా అని ఆ బాబా సమీర్ని అడుగుతాడు. సమీర్కి అప్పుడు గుర్తుకొస్తుంది, సమీర్ తన పెళ్లికి ముందు పెళ్లి ఫోటోషూట్ కోసం హైదరాబాద్ లోకాలిటీలో ఉన్న ఓ పార్క్కి వెళ్తాడు. సమీర్ అంటాడు ఆ బాబాతో, అవును బాబా నిజమే మీరు చెప్పింది, మేము పెళ్లికి ముందు ఫోటోషూట్ కోసం వెళ్ళాం, కానీ దానికి దీనికి ఏం సంబంధం అని ఆ బాబాను సమీర్ అడుగుతాడు. అప్పుడు ఆ బాబా ఇలా అంటారు, సంబంధం ఉంది, పెళ్లికి ముందు ఎటు వెళ్ళినా చూసి జాగ్రత్తగా వెళ్ళాలి, మీ ఇంట్లో వాళ్ళు వద్దన్నా కూడా నువ్వు వినిపించుకోకుండా వెళ్ళావు కదరా, నువ్వు ఆ పార్క్ వెళ్ళి మీ చావును నువ్వే తెచ్చుకున్నావు అని ఆ బాబా అంటాడు. అసలు ఏమైంది బాబా అని సమీర్ బాబాను అడుగుతాడు. అప్పుడు ఆ బాబా సమీర్తో అలా ఎందుకు అవుతుందో చెప్తారు. బాబా ఏమంటారంటే, నువ్వు వెళ్ళిన పార్క్లో ఒక చెరువు కూడా ఉంది, గుర్తొచ్చిందా? ఆ చెరువులో ఒక జంట దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య ఎందుకు చేసుకుందంటే వాళ్ళ కులాలు వేరే కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పెళ్లికి ఒప్పుకోలేదు. వాళ్ళు ఎంతో ప్రయత్నించారు ఒప్పిస్తామని, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో వాళ్ళు ఆ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళు అప్పటి నుంచి వెళ్ళి అదే చెరువు దగ్గర ఆ పార్క్లోనే తిరుగుతున్నారు. మీరు పెళ్లి చేసుకుంటున్నారని వాళ్ళకు తెలియడంతో మీ లోపలికి వచ్చి వాళ్ళ పెళ్లిని చేసుకుందామనే ఉద్దేశంతో ఎంటర్ అవుదాం అనుకుంటారు. కానీ సమీర్ వాళ్ళ ఆవిడకు ఆ దయ్యం ఆడదయ్యం పడుతుంది, కానీ సమీర్కి ఆ మగ దయ్యం పట్టనికి వీలుండదు. ఎందుకంటే సమీర్ గ్రహాలు బలంగా ఉంటాయి కాబట్టి సమీర్ బాడీలోకి ఆ మేల్ మగ దయ్యం ఎంటర్ కాలేదు. వాళ్ళ ఆవిడ నక్షత్రాలు గ్రహాలు తక్కువగా ఉండడంతో ఆ ఆడదయ్యం సమీర్ వాళ్ళ ఆవిడకు పట్టేస్తుంది. అందుకే నీతోని ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని సమీర్కు ఆ బాబా చెప్తారు. ఒక్కసారి పెళ్లిలో ఏమైనా దయ్యాలు భూతాలు గనక మనతో పాటు వస్తే వాటిని తీయడం చాలా కష్టమని ఆ బాబా చెప్తారు సమీర్కు. సమీర్ అప్పుడు మనసులో అనుకుంటుంటాడు, ఫోటోషూట్కు వెళ్ళి తనతో పాటు దయ్యాలను తెచ్చుకున్నానని సమీర్ అప్పుడు మనసులో అనుకుంటూ బాధపడుతుంటాడు. ఏడుస్తూ బాబాను అడుగుతాడు, బాబా ఏమైనా ఉపాయం ఉంటే చెప్పండి, మరి ఏం చేయాలి నేను, అని అడుగుతాడు సమీర్. ఇప్పుడు ఆ బాబా ఇలా అంటారు, తనను శాశ్వతంగా దూరం చేయడం నా వల్ల కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి రాకుండా అయితే కొన్ని యంత్రాలు కొన్ని తాయితలు కట్టిస్తా, ఆ తర్వాత నువ్వు ఆమెను తీసుకెళ్ళి నెల్లూరు రహమతాబాద్ అనే ఊరికి తీసుకెళ్ళాలి, ఇక అక్కడ నీకు ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు ఉండాల్సి వస్తుంది అని చెప్పి ఆ బాబా తనకు తాయితలు అవి ఇవి కట్టేసి పంపించేస్తాడు. సమీర్ కూడా చేసేదేం లేక వాళ్ళ ఆవిడ ఇంటికి వచ్చి ఒక నాలుగైదు రోజుల తర్వాత రహమతాబాద్కు ప్రయాణమయ్యాడు. ఇప్పటికీ మూడు నాలుగు నెలలు అవుతుంది, తన ట్రీట్మెంట్ అక్కడే నడుస్తుంది. పెళ్లికి ముందు ఫోటోషూట్ కోసం అని వెళ్తే సమీర్తో ఇంత పెద్ద సంఘటన జరిగిందని సమీర్ మనతో చెప్పడం జరిగింది. వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పటికీ అక్కడే నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా హర్రర్ సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.